అంటే ఏముంటుంది ప్రాసెస్ అసలు? ఏ బీ స్టూడియో ఒక నేనున్నాను, నేను ఒక అప్కమింగ్ యాక్టర్, నేను యాక్టర్ కావాలనుకుంటున్నాను. మేము వచ్చి బీ స్టూడియోని అప్రోచ్ అయితే నేను ఏం నేర్చుకుంటాను, ఎలా ఉంటుంది అసలు ప్రాసెస్?
యాక్చువల్గా ఫస్ట్ మెయిన్ మోటో వచ్చేసి బీ స్టూడియోది హైదరాబాద్లో ఒక థియేటర్ కమ్యూనిటీని తయారు చేయటం అనేది ఫస్ట్ ఇనిషియల్ ఐడియా అనమాట.
ఓకే.
ఎందుకంటే నేను ఆల్మోస్ట్ హైదరాబాద్లో చాలా మేజర్ ఫిల్మ్ స్కూల్లో టీచ్ చేశాను అనమాట.
ఓకే.
అక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీజులు ఎక్కువ, తర్వాత అంటే చాలా షార్ట్ టర్మ్ కోర్సులు అనమాట. ఇప్పుడు యాక్టింగ్ నేర్చుకోవాలి అంటే 1 మంత్ కాదు, 1 year కాదు, 2 years కాదు, ఇది చాలా ప్రాసెస్ కదా, చాలా సంవత్సరాలు.
అవునవును. అవునవును. రైట్.
కానీ అటువంటిది ఎక్కడ లేదనమాట. సో అందుకని నేను అనుకున్న లాస్ట్కి, అండ్ నేను ఎక్కడికి వెళ్ళినా టీచ్ చేయడానికి వెళ్తే వాళ్ళ సిలబస్ ప్రకారం టీచ్ చేయాల్సి వస్తుంది అనమాట. సో నేను అనుకుంది ఓకే మనమే ఎందుకు స్టార్ట్ చేయకూడదు, మనం స్టార్ట్ చేద్దాము, మన ఓన్ సిలబస్ డెవలప్ చేద్దాము, ఎందుకంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఇన్ని ఇన్స్టిట్యూట్లో టీచ్ చేస్తాం కదా. సో అందుకని లైక్ అలా చేయాల్సి వచ్చింది.
ఓకే. అంటే ఎన్ని డేస్ ఉంటుంది ట్రైనింగ్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్స్ అనుకున్నాము. ఫస్ట్ వీకెండ్ వర్క్షాప్ అనుకున్నాము, తర్వాత 1 month workshop అనుకున్నాము, తర్వాత 3 months workshop అనుకున్నాము. బట్ స్లోలీ స్లోలీ చేస్తా చేస్తే ఏమొచ్చిందంటే 1 వీకెండ్ వర్క్షాప్ అనేది అసలు యూజ్లెస్ అనిపించింది అనమాట. Because Saturday Sunday చేస్తాము, తర్వాత 1 వీక్ మొత్తం ఖాళీగా ఉంటారు, ఆ తర్వాత మళ్ళీ సాటర్డే సండే వస్తారు, ఈ నెక్స్ట్ సాటర్డే వచ్చేలాగా ఇది మొత్తం మర్చిపోతారు అనమాట. సో అటువంటి ఫస్ట్ అది ఆ ఐడియా క్యాన్సిల్ చేసాం, వీకెండ్ వర్క్షాప్స్ నడవదు అని చెప్పేసి. Then 1 month workshop start చేసాం అనమాట. సో ఇనీషియల్లీ 1 మంత్లో ప్రొడక్షన్ ఏమీ కాదు, సో యాక్టింగ్ వర్క్షాప్ అని చెప్పి స్టార్ట్ చేసాము. బట్ అదంటే ఇన్ని వర్క్షాప్స్ చేస్తా చేస్తా లాస్ట్కి ఇప్పుడు ఒకటే ఒక వర్క్షాప్ మా దగ్గర ఉంది, 3 months production oriented theatre acting workshop అనమాట. సో అది 3 మంత్స్లో ఏం చేస్తాం, 1 మంత్ మొత్తము 2 మంత్స్ మొత్తం ఇనిషియల్ ట్రైనింగ్ ఉంటుంది అనమాట. So voice, body, like physical movement, ఆ తర్వాత కొన్ని ఇండియన్ ఎస్థెటిక్స్లో నవరస అభినయాసు, ఆ తర్వాత వెస్ట్రన్ యాక్టింగ్ టెక్నిక్స్ వచ్చేసి స్టాన్స్లర్స్కి టీచ్ చేస్తాము, ఆ తర్వాత మేయర్ హోల్ టీచ్ చేస్తాము. సో ఇట్లా 2 మంత్స్ కంప్లీట్గా ట్రైనింగ్ ఇచ్చి థర్డ్ మంత్ ప్రొడక్షన్ చేస్తాం అనమాట. ప్రొడక్షన్ చేసి అది 1 month 1 month 15 days అట్లా అవుతుంది. సో ఆ ప్రొడక్షన్ చేసిన తర్వాత ఆ ప్రొడక్షన్ని, ఆ ప్లేని మల్టిపుల్ వెన్యూస్లో షోస్ చేస్తాం అనమాట. ఇప్పుడు మేమేంటంటే మా దగ్గరికి ఎవరన్నా వచ్చారనుకో యాక్టరు, వాడికి ఇక నాకు వద్దు థియేటర్ అని చెప్పేసి వెళ్ళిపోవటమే తప్ప మేమైతే నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పము. ఎందుకంటే రెగ్యులర్ షోస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఏదో ఒక షోలో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. సో అతను కూడా కంటిన్యూస్గా మా దగ్గర ఇప్పటికే 2 years నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు, 3 years చేసిన వాళ్ళు ఉన్నారు, రెగ్యులర్గా గ్రూప్తో ట్రావెల్ అయిన వాళ్ళు ఉన్నారు అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్గా అయితే 3 months production oriented theatre acting workshop నడుస్తుంది.
ఇప్పుడు జనరల్గా థియేటర్ని ప్రొఫెషన్ లాగా చూస్ చేసుకోవచ్చా?
అవును, యాక్చువల్గా అవును.
పర్సన్ బయట ఎవరైనా అలా చూజ్ చేసుకోవచ్చా?
చాలామంది ఉన్నారు ఇప్పుడు థియేటర్ని కెరీర్గా చూజ్ చేసుకున్న వాళ్ళు.
ఓకే.
Because హైదరాబాద్నే తీసుకుంటే హైదరాబాద్లో 3 యూనివర్సిటీలు మాస్టర్స్ ఆఫర్ చేస్తున్నాయి.
ఆ!
ఒకటి తెలుగు యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, నిజాం కాలేజ్లో అండ్ హెచ్సియు అనమాట.
అవును.
సో వీళ్ళందరూ పాస్ అవుట్ ఏం చేస్తున్నారు? థియేటర్ చేస్తున్నారు కదా.
హ్మ్.
వాళ్ళ కెరియర్ అదే కదా. అంటే థియేటర్ మేబీ బయటకు వచ్చేసి నాటకమే చేయకపోవచ్చు.
ఆ!
నాటకానికి సంబంధించిన ఇప్పుడు చిల్డ్రన్ థియేటర్ ఉంది, దాంట్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారు, స్కూల్స్లో వర్క్ చేస్తున్నారు.
ఆ! ఆ!
It means like అది ఒక కెరీర్ ఆప్షన్గా చూస్ చేసుకున్నారు కాబట్టి వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
అది కాకుండా ఒకవేళ టీచింగ్ సైడ్ కాకపోతే యాక్టింగ్ సైడ్, అది సినిమా కావచ్చు, సీరియల్ కావచ్చు, థియేటర్ కావచ్చు, ఏదన్నా కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా వాళ్ళు ప్రొఫెషనల్గా దాన్ని యాక్టింగ్ని తీసుకోబట్టే అక్కడికి వెళ్ళగలుగుతున్నారు.
యాహ్!
అండ్ అలాగే అట్లా చేసిన వాళ్ళు మన చుట్టుపక్కల చాలామంది ఉన్నారు.
యాహ్!
హైదరాబాద్లో మ్యాక్సిమం ఇంటర్నేషనల్ స్కూల్స్లో పనిచేసే వాళ్ళందరూ థియేటర్ గ్రాడ్యుయేట్స్.
ఆ!
అంటే థియేటర్ కోర్స్ చెప్పి డ్రామాటిక్స్ కోర్స్ చెప్పే వాళ్ళందరూ థియేటర్ గ్రాడ్యుయేట్స్ అన్నమాట.
ఆ! ఓకే.
సో వాళ్ళందరూ దాన్ని కెరీర్గా చేసుకొని చేసుకున్న వాళ్ళే.
హ్మ్. అదే యాక్చువల్‌గా నేను ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే, ఇప్పుడు థియేటర్‌లో నాకు తెలిసి ఒక డ్రామా గాని ఏదైనా చేస్తే నథింగ్, పేమెంట్ అనేది ఏమి ఉండదు.
అవును అవును
కాకపోతే ఇక్కడ ఇంత పెద్ద సిటీలో సర్వైవ్ కావాలి. మంత్లీ రెంట్లు ఇవన్నీ కావాలి. సో, ఖర్చు ఎక్కువ ఉంటది కదా!
అవును.
ఆ సెన్స్‌లో నేను అడిగానన్నమాట.
నాకు అర్థమైంది. యాక్చువల్గా థియేటర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు సినిమా కష్టాలు అంటారులే, కానీ సినిమా కష్టాలకు మించిన కష్టాలు థియేటర్ కష్టాలు.
ఆ! ఆ!
అట్లీస్ట్ సినిమా నువ్వు నీకు ఒక 20 రోజులు పని లేకపోయినా 21వ రోజు పని దొరికితే ఆ రోజు వెళ్తే 1000 రూపాయలు, 1200, 1500 ఎంతో వాడు ఇస్తాడు పైసలు.
ఆ! అవును. అవును.
థియేటర్కి అట్లుండదు. నువ్వు నెల రోజులు 45 రోజులు రిహార్సల్ చేయాలి.
అవును.
చేసి షో వేస్తే వాడు ఇస్తే ఇస్తా, లేకపోతే లేదు.
అవును. అవును.
45 రోజులు వాడు షోకి వెళ్ళాలి, రిహార్సల్కి వెళ్ళాలి, వాడు పైసలు పెట్టుకొని ఛార్జీలు పెట్టుకొని వెళ్ళాలి. సో because ఎందుకంటే థియేటర్లో అంత మనీ లేదు. యాక్చువల్గా డైరెక్టర్ని కూడా బ్లేమ్ చేయలేము మనం.
ఎగ్జాక్ట్‌లీ.
వాళ్ళు వేయటానికే నానా కష్టాలు పడుతున్నారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు అన్నీ పెరిగిపోయాయి. జిఎస్టీ వచ్చిన తర్వాత ప్రతిదానికి ఖర్చు పెరిగిపోయింది బేసిక్గా.
అవును. అవును.
లైట్స్ కానీ, సౌండ్ కానీ, వెన్యూ కానీ అన్నీ పెరిగిపోయాయి.
అవును.
సో అందుకని డ్రామా కష్టాలే ఎక్కువ నాకు తెలిసి థియేటర్ సినిమా కష్టాల కంటే కూడా.
హ్మ్. హ్మ్. అదే. ఇప్పుడు జనరల్‌గా సినిమా వచ్చి థియేటర్‌ని చంపేసింది, లేకుంటే ఏమంటారు దాన్ని ఓవర్‌కమ్ చేసింది అనేది జనరల్‌గా బయట అనుకుంటుంటారు. మీ ఒపీనియన్ ఏంటి దాని గురించి?
నా ఒపీనియన్ ఏంటంటే ఏ ఆర్ట్ని చంపేలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఎందుకంటే దేనికి ఉండే ప్రామినెన్స్ దానికి ఉంటుంది అనమాట.
హ్మ్.
యాక్చువల్గా థియేటర్ అనేది నాకు తెలిసి థియేటర్ దానికి చావు అంటూ ఉండదు. మనిషి బతికున్నంతకాలం థియేటర్ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని సినిమా వచ్చినా ఏదొచ్చినా, because first అందరూ అదే అనుకోని ఉండే. బట్ ఒక విషయం ఏంటంటే పాపులారిటీ వైజ్గా సినిమాకుండే రీచ్ కానీ అది డిఫరెంట్, అదైతే సినిమాకే ఉంది.
హ్మ్.
బట్ థియేటర్కి ఉండే దాని యొక్క క్వాలిటీ థియేటర్కి ఉంది. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏం జరుగుతుందంటే లైక్ రెండు ఫామ్స్ కలిసి వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మ్యాక్సిమం మన దగ్గర థియేటర్ కోర్స్ చేసే వాళ్ళందరూ సినిమాని దృష్టిలో పెట్టుకుని వచ్చేటోళ్ళే తప్ప థియేటరే చేస్తాం జీవితాంతం అని చెప్పి వచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో థియేటర్ యాక్టర్స్ అంటే కొంచెం రెస్పెక్ట్ పెరిగింది, theatre చేసే వాళ్ళని సినిమాలో తీసుకోవడం స్టార్ట్ అయింది.
Yeah yeah
so అందుకని ఇప్పుడు ఆ రెండు సైమల్టేనియస్గా ఒకరినొకరు కోఆపరేట్ చేస్తున్నాయని చెప్పి అనిపిస్తుంది, Theatre and ఇది.
yeah. థియేటర్ ఇంట్రెస్ట్ మీకు ఎలా వచ్చింది? మీరు ఎప్పటి నుంచి చేశారు? ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు అసలు?
యాక్చువల్లీ అంటే బచ్పన్ నుంచి నేను థియేటర్ చేస్తుండే. నా ఫస్ట్ అపీరెన్స్ స్టేజ్ మీద వచ్చేసి నా 4th క్లాస్లో అనమాట. సో ఏంటంటే మా విలేజ్లో ఇట్లా ఒక ఫెస్టివల్ అవుతుంది. సో ఆ ఫెస్టివల్కి డ్రామాలు వేసేటోళ్ళు అనమాట. సో అది రైట్ మా ఇంటి ముందే అయ్యాయి డ్రామాలు అవి. సో ఒకరోజు ఎందుకో ఏదో పిల్లగాడు ఎవరో వాళ్ళు బాగాలేకపోతే మా పేరెంట్స్ని అడిగారు అనమాట. సో మీ అబ్బాయిని కొంచెం ఒక 10 నిమిషాలు ఇవ్వండి, ఒక ఎంట్రీ ఇచ్చేస్తాడు అని చెప్పేసి. సో ఆ రకంగా ఫస్ట్ టైం నాకేం సరిగ్గా గుర్తులేదు, నేనేం చేశాను గుర్తులేదు. బట్ నా కళ్ళ ముందున్న ఇమేజ్ ఏంటంటే వందల మంది చూస్తున్నారు అనమాట. లైక్ ఆ ఇమేజ్ చాలా నచ్చింది.
ఓకే.
అండ్ బచ్పన్ నుంచి సత్యహరిశ్చంద్ర ఈ నాటకాలన్నీ రేడియోలో, టీవీలలో, మా మైక్లలో విని విని అసలు నాటకం అంటే ఒక ప్రక్రియ ఉంటుంది అని చెప్పేసి చాలా ఎర్లీ స్టేజ్లో ఒక ఫోర్త్ క్లాస్ ఆ టైంకి తెలిసిందన్నమాట నాటకం అనేది. సో అప్పటి నుంచి స్కూల్స్లో చేస్తున్నాయి.
అప్పుడే డిసైడ్ అయిపోయారా ఇదే మనం?
లేదు, అదొక ఇంట్రెస్ట్ అనమాట.
మళ్ళీ మీరు?
సో ఇంట్రెస్ట్ అనేది అట్లా జనరేట్ అయింది ఫస్ట్.
ఓకే.
అరే మనం పర్ఫామ్ చేయొచ్చు, జనాలు చూస్తారు, చూసిన తర్వాత చప్పట్లు కొడతారు అని చెప్పేసి ఒక పర్ఫార్మింగ్ ఆర్ట్ అనేది ఒకటి ఉంది, డ్రామా అనేది తెలిసిందనమాట.
ఓకే.
సో అప్పుడే మనం దీన్ని ప్రొఫెషనల్గా తీసుకుంటాం అనేది అదేం ఐడియా లేదు. జస్ట్ ఆ ఏజ్లో మంచిగా అనిపించింది, దాన్ని అలా స్కూల్లో కంటిన్యూ చేశాను అంతే.
మామూలుగా మళ్ళీ నెక్స్ట్ ఇదే చూస్ చేసుకుందాం అని ఏ టైంలో అనిపించింది?
నేను బ్యాచిలర్స్ బిఏ వచ్చేసి ఇంగ్లీష్ లిటరేచర్ చేశాను అనమాట ఖమ్మంలో.
ఓకే.
సో ఇంగ్లీష్ లిటరేచర్లో ఇట్లా పోయిటరీ, డ్రామా, ప్రోజ్ ఇట్లా సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఈ మొత్తం ఖచ్చితంగా సిలబస్లో ఉంటుంది, చదవాల్సిందే. సో మాకు ఫస్ట్ ఇయర్లో గిరీష్ కర్నాడ్ అండ్ షేక్స్పియర్ ఇద్దరిని చదవాలన్నమాట. ఇండియన్ థియేటర్లో ఇండియన్ డ్రామాలో గిరీష్ కర్నాడ్, వెస్ట్రన్ డ్రామాలో షేక్స్పియర్, యాంటన్ చెకోవ్. సో వీళ్ళని చదవాలన్నమాట ఖచ్చితంగా. అండ్ వీళ్ళని చదవాలంటే వాళ్ళది ఏదో ఒక డ్రామా ఉంటుంది అనమాట, సిలబస్లోనే ఉంటుంది. సో అట్లా ఫస్ట్ హైవదన అనే నాటకం చదివాను ఫస్ట్. సో ఇంగ్లీష్ లిటరేచర్లో ఖచ్చితంగా చదవాలి కాబట్టి చదివాను, మంచిగా అనిపించింది నాటకం. మనకు అప్పుడు దాకా ఏంటి ఒక 5 minutes 10 minutes స్కిట్లు చేయడమే తప్ప ఫుల్ ఫ్లెడ్జ్ నాటకం 2.5 గంటలు 3 గంటలు నాటకం ఉంటుందని తెలియదు. సో అది చాలా బాగా అనిపించింది హైవదన. Then ఇక బిఏ లిటరేచర్ చదువుతున్నప్పుడే ఆ థాట్ వచ్చిందనమాట, అరే ఇట్లా డ్రామా కోర్స్ ఒకటి ఉంటుంది, అట్లీస్ట్ దాన్నన్నా పర్సూ చేద్దాం అని చెప్పేసి.
హ్మ్.
అండ్ అదే ఇయర్లో మా ఫైనల్ ఇయర్ డిగ్రీలో ఉన్నప్పుడు ఒక గ్రూప్ హైదరాబాద్ నుంచి ఖమ్మం పర్ఫామ్ చేయడానికి వచ్చిందనమాట, ప్రొఫెషనల్ థియేటర్ గ్రూప్ వాళ్ళది.
హ్మ్.
సో వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తే అసలు మైండ్ బ్లాక్ అయింది మాకు చూసి, అరే ఇంత ప్రొఫెషనల్ ఉంటుందా, లైట్ని కంట్రోల్ చేస్తారా అని చెప్పేసి. అప్పుడు అదే మనకి స్పాట్ వేస్తారా, స్పాట్ వేస్తే అదే అంతే లైట్ వస్తుందా, అది మొత్తం కొంచెం మెస్మరైజింగ్ అనిపించింది. సో అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగాను, ఏంటి బ్రో ఇంత ప్రొఫెషనల్గా ఎట్లా చేశారంటే, అందులో కొంతమంది హెచ్సియూలో చదివిన వాళ్ళు ఉన్నారనమాట.
హ్మ్.
సో సుధాకర్ అని, సో ఆయన చెప్పాడు, ఇట్లా కోర్సులు ఉంటాయి, దాంట్లో ప్రొఫెషనల్ యాక్టింగ్ కోర్సులు ఉంటాయి, డైరెక్షన్ కోర్సులు ఉంటాయి అంటే ఓకే అని చెప్పేసి నా బ్యాచిలర్స్ అయిపోయినా ఇమీడియట్గా హెచ్సియూకి వచ్చాను అనమాట. అప్లికేషన్ తీసుకుందాం అని చెప్పేసి డైరెక్ట్గా ఒకసారి చూద్దాం అని చెప్పేసి.
హ్మ్.
సో ఇక్కడ కొంతమందిని కలిశాను, మా సీనియర్స్ కొంతమందిని, మా కాలేజ్ వాళ్ళు.
హ్మ్.
Then అలా థియేటర్కి వచ్చాను, ఏమో థియేటర్.
MA theatre arts.